సార్, ఈ కొండపల్లి బొమ్మలు అంటే తయారీ విధానం ఎలాగండి, ఎలా తయారు చేస్తారు?
ఇది ఓన్లీ సాఫ్ట్ వుడ్ అని చాలా లైట్ వెయిట్ ఉండే బొమ్మ కర్ర అండి. ఇది తెల్లపొని కర్ర అంటారు. ఈ కర్రతో తయారు చేస్తారు అన్నమాట. ఈ కర్ర అనేది స్పెషల్, ఈ బొమ్మలు తయారు చేయడం వరకు మాత్రమే వాడతారు, ఇంక దేనికి ఉపయోగపడుతుంది ఈ కర్ర.
ఎక్కడి నుంచి తెస్తారు కర్ర?
ఇది దగ్గరలో ఫారెస్ట్ నుంచి వస్తుందండి, నియరెస్ట్ ఒక ఎర్రుపాలెం గంగినేటి నుంచి వస్తుంది.
అవునా?
ఇదివరకు ఇక్కడే దొరికేది మనకి.
ఎలా కొంటారు? కిలో లెక్కనా?
అలా ఏమి ఉండదండి, ఒక బరువు లెక్క. బరువు అంటే ఒక మనిషి మోయగల బరువు ఎంతైతే ఉంటుందో అంత తీసుకురాగలరు.
తేలిక కర్ర.
అయితే పచ్చి మీద చాలా బరువు ఉంటుంది, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండిద్ది అన్నమాట. బాగా ఇప్పుడు ములగ చెట్టు కర్ర ఎలా బరువు ఉంటుంది, అలా ఉంటుంది బరువు. అందుమూలంగా అది చాలా వెయిట్గానే ఉంటుంది పచ్చి మీద.
ఇప్పుడు మరి ఇదేనా మీకంతా ఉపాధి?
ఇదేనండి
ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయండి ఇక్కడ ఇలాంటి ఇలా తయారు చేసే?
సుమారు పదిహేను పదహారు షాపు, ఒక ఇరవై షాపులు దాకా ఉంటాయండి.
ఇరవై షాపులు ఉన్నాయి.
అంతే ఉంటాయి.
మరి సరిపోతుందా ఉపాధి మీకు? జనరల్గా జనరల్గా ఇన్కమ్ అది సరిపోతుందా?
సరిపోతుందంటే పర్వాలేదు సార్, పర్వాలా, బాగా నడుస్తుంది అలా.
ఎప్పటి నుంచి ఉన్నాయండి ఇలా ఈ కొండపల్లి బొమ్మలు?
అయితే ఇవి ఎయిటీ ఫైవ్ అలా ఆ ప్రాంతం నుంచి ఉన్నాయి.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి అమ్ముతున్నారు.
ఎయిటీ ఫైవ్ నుంచి మా ఫాదర్ వాళ్ళ కాడ నుంచి మేము మేము అమ్ముతున్నాం అనమాట.
ఎట్లా కొండపల్లి మీరు అమ్ముతున్నారు?
మా నాన్నగారు వాళ్ళు ఇదే పని చేసేవాళ్ళు. అప్పుడు పరిస్థితులకు అనుగుణంగా మేము కూడా ఇదే నేర్చుకుని దీని మీద ఆధారపడ్డాం. అది నెక్స్ట్ జనరేషన్ అంటూ లేదండి, లేదు లేదు నెక్స్ట్ జనరేషన్ లేదు, దీంతో క్లోజ్ అనమాట.
లేదు. ఇది
ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళందరూ కూడా
డిజైన్స్ ఎలాగా అంటే మీరు మీరు క్రియేట్ చేస్తారా లేకపోతే ఏదైనా?
లేదు లేదండి, డిజైన్స్ అనేవి ఎప్పుడో ఓల్డ్, ఎప్పుడో పూర్వకాలం నుంచి ఏవైతే వస్తున్నాయో అవే కంటిన్యూ చేస్తాం, కొంచెం కొంచెంగా మార్పులుగా.
ఆహా,
బేసిక్ ఆ బేసిక్ తీసుకునే మేము కొంచెం కొంచెం మార్పులు అంతే అంతే.
అలాగా పిల్లలకి నేర్పిస్తారా? ఇలాగా పిల్లలు చదివిస్తున్నారు.
లేదు లేదండి, పిల్లలు ఈ వర్క్లో చదువుతారండి. గవర్నమెంట్ అనేది ఈ యొక్క వర్క్ని ఇంప్రూవ్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చేస్తుందా మీ గవర్నమెంట్?
కాకపోతే ఇంట్రెస్ట్ అయ్యి దీని మీద బేస్ అయ్యి వచ్చేవాడు ఉండలేదు అనమాట.
లోన్లు ఏమైనా ఇస్తారండి వీటికి, షాపులకి?
లోన్లు అంటే ఏం లేదండి, ఓనేనండి.
లోన్కి ఏం లేదు,
ఎవరికాళ్ళు లోన్లు అంటే మనం రికవరీకి ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి, అందుకని ఫస్ట్ ఒకసారి ఇచ్చారు, లోన్లు ఏమి ఉండదు.
గవర్నమెంట్ లోన్లు ఇవ్వదు.
అయితే ఈ ట్రైనింగ్స్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది.
మరి ఇవి ఎక్స్పోర్ట్ చేస్తారా?
ఎక్స్పోర్ట్ అంటేనా, ఇవి ఎక్స్పోర్ట్ అంటే అండి, ఇప్పుడు అమెరికా అటువైపు ఉన్నోళ్ళు ఇప్పుడు మన బొమ్మలు అంటే లైక్ చేస్తారు బాగా, మన బొమ్మలని లైక్ చేస్తారు. ఇవి గ్రామీణ వాతావరణానికి దగ్గరగా ఉంటాయి, అందుమూలంగా వీటిని లైక్ చేస్తారు బాగా. ఈ లైక్ చేయడం వలన ఇవి వాళ్ళు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ చూపించి ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళేళ్ళు మనం మనమే పంపిస్తాము. పంపించేసి అది ఆన్లైన్లో బుక్ చేసి చూ చూపిస్తాము అన్నమాట. ఫొటోస్ అవన్నీ పంపిస్తాము. చూసి నేను నచ్చితే కనుక రేట్ నచ్చితే వాళ్ళు ఆర్డర్ చెప్తారు, అవి మనం ఇక్కడ నుంచి కొరియర్ చేస్తాం. అలా కూడా
జనరల్గా టైం ఎలా తీసుకుంటుందండి చిన్న బొమ్మ తయారు చేయడానికి? ఇప్పుడు ఎగ్జాంపుల్ పట్టుకోండి, అది పట్టుకోండి.
ఈ ఈ ఒక బొమ్మ తయారు చేయాలంటే ఈ ఒక బొమ్మ తయారు చేయాలంటే అండి సుమారుగా వన్ అండ్ హాఫ్ డే పడుతుందండి.
One and half day కంప్లీట్గా.
Full full complete full complete అయితే ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుందండి ఇది.
ఎంత అండి ప్రైస్? ఎంత ఇది? ఫోర్ హండ్రెడ్.
అయితే పూర్తిగా ఒక కంప్లీట్ అవ్వడం అంటే వన్ అండ్ హాఫ్ డేలో మధ్యలో వెయిటింగ్ ఉంటుంది. ఎందుకంటే అతికించిన తర్వాత డ్రై అవ్వాలి,
తిప్పండి, చూడండి, చూపించండి.
ఓకే, అతికించిన తర్వాత డ్రై అవ్వాలి, తర్వాత పెయింటింగు. అందుకని ఒకే పర్సన్ చేయరండి ఇది.
ఇది ఓన్లీ బొమ్మ ఒకళ్ళు చేస్తాం అనమాట. ఈ పీస్ ఒకళ్ళు చేస్తారు, రెండు కలిపి పెయింటింగ్ ఒకళ్ళు చేస్తారు.
ఆ, ఉమ్,
వచ్చిన తర్వాత మేము ఇప్పుడు ఇది ఫిట్టింగ్ అనమాట అండి, ఫిట్టింగ్ ప్రాసెస్.
ఉమ్.
ఇది అయిన తర్వాత టైం తీసుకుంటుంది, డ్రై అవ్వడం కూడా టైం పడుతుంది కదండి.
అంటే టైం బాగా తీసుకుంటుంది, చాలా మంది చేయాలి. ఉమ్.
అందుకని ఒక ఇరవై పీసులు అలా వేసుకోవడం తప్ప ఒక పీస్ రెండు పీసులు ఆ ఓపికతో కూడుకుందండి.
శ్రమతో కూడింది. ఉమ్, బాగా ఓ ఓపిక ఓపిక శ్రమ.
మా మెయిన్ కూర్చుని లేకకూడదు.
ఉమ్,
ఇప్పుడు జనరేషన్ ఏంటంటే కూర్చు ఓపిక కూర్చునే అంత ఎవరికి లేదు.
అవును.
ఏంటంటే అలా సాయంత్రం కల్లా ఒక థౌజండ్ వచ్చేయాలి అంతే, ఏ వర్క్ చేసినా కానీ.
<laughs> ఉమ్.
అందుకని ఈ work main
Minimum per day thousand అయితే ఉంటుందా మీకు? అన్నీ పోను అన్నీ పోను ఉండాలి కదా మరి.
ఉంటుందండి, ఉంటుంది థౌజండ్ ఉంటుందండి, ఉంటుంది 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 అంత.
ఉమ్, లేకపోతే కష్టం కదా.
అంటే రేట్లన్నీ కూడా ఇప్పుడు అందుకని పెరగడం కారణం.
ఆ,
ఒకప్పుడు ఈ బొమ్మ వచ్చేసి త్రీ హండ్రెడ్ అమ్మేవాళ్ళు, ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నాము.
ఆ,
అంటే కరోనా తర్వాత బాగా పెరిగిపోయిందండి.
ఓకే.
మెటీరియల్ కాస్ట్ కూడా పెరిగింది. ఎందుకంటే ఇవి కొట్టుకుని వచ్చేవాళ్ళు కష్టంతో కూడుకుంది.
ఆ,
ఈ ఈ బొమ్మలను కర్ర కొట్టుకు రావాలంటే అడవిలోకి వెళ్ళి వాళ్ళు నరుక్కుని బా తర్వాత తీసుకుని రావాలి. అవి చాలా కష్టంతో కూడుకుంది.
ఉమ్, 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 ఉమ్.
మా పని కంటే అది చాలా కష్టమైంది. మరి వాళ్ళు వాళ్ళు తగ్గిపోయారు కష్టపడేవాళ్ళు.
ఇక్- ఇక్కడ దగ్గర ఏ ఏ సిటీలకు పంపిస్తుంటారు తెలుగు రాష్ట్రాల్లో?
తెలుగు అంటే తిరుపతి, హైదరాబాద్, వైజాగ్ అండి మెయిన్.
ఉమ్, ఓకే.
ఈ లేపాక్షిస్ అని ఉన్నాయి గవర్నమెంట్ ఐడియా ఉంది కానీ మీకు.
ఉమ్, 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 ఉమ్.
ఆ లేపాక్షిస్కి మాత్రం అన్ని లేపాక్షిలకి వెళ్తాయి, పంపిస్తాం, అన్ని లేపాక్షిలకి సప్లై అవుతుంది.
పంపిస్తారు. ఉమ్, ఉమ్. ఓ, ఇంకా ఎక్కువ మొత్తంలో కొంటారా వాళ్ళు?
వాళ్ళు ఎక్కువ మొత్తంలో కొంటారు. కాకపోతే వాళ్ళ దగ్గర ఒకసారి కొన్న తర్వాత అది సేల్ అయితేనే మళ్ళీ కొంటారు.
ఆ,
కొంచెం కాస్టేజ్ కూడా వాళ్ళ దగ్గర చాలా డబల్ ఉంటుంది అన్నమాట.
ఆ.
అందుకని మన దగ్గర డైరెక్ట్ వచ్చి కొనడానికి కారణం ఏంటంటే అలా అనమాట. ఇచ్చేటప్పుడు ఇలా కూడా ఇస్తారండి, ఇట్లా జతగా.
గిఫ్ట్ ప్యాక్ చేసి ఇస్తారా?
లేదండి బాక్స్, ఇలాంటి కార్టూన్ బాక్స్ చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. ఆ బాక్స్లో పెట్టిస్తాము.
ఓకే ఓకే ఓకే. ఉమ్.
వాటిలో మీరు తర్వాత దాన్ని గిఫ్ట్ కవర్లో వేసి ఇచ్చేస్తారు డైరెక్ట్.
మీ పేరు మర్చిపోయారు, మీ పేరండి?
నా పేరు నగేష్ అండి.
నాగేష్ గారు. And thank you sir.
Okay, thank you sir, thank you very much.